నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వింటూనే ఉండండి విభిన్నమైన నవరసాలని ఒలికించే అందమైన కథలని. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 87. సిమ్రన్ కళ్ళు భయంతో పెద్దవి కాగా ఆమెని చెయ్యి పట్టుకుని ఉత్సాహంగా డాన్స్లోకి లాక్కుపోయారు కొంతమంది కుర్రాళ్ళు. సర్దార్జీ ఉత్సాహం ఉద్రేకం చూసి ముచ్చటపడిపోయిన ఆ హీరోయిన్ స్టేజ్ మీదకి రమ్మని సైగ చేసింది. గుండె గుబేల్మంది నభకి. ఈ సిమ్మి ఎక్కడ చిక్కుపడిపోయింది? మనం చిక్కుల్లో ఇరుక్కోకముందే ఇక్కడి నుంచి బయటపడాలి టెన్షన్గా అంది ఆలేహ్య. టెన్షన్ పడక ఆలేహ్య, నేను వెళ్ళి తీసుకొస్తాను, కానీ మీరు చేతుల్లో ఏవో ఒక డ్రింక్ గ్లాసులు పట్టుకుని నిలబడండి, లేకపోతే అనుమానం వస్తుంది అంటూ బాణంలా సిమ్రన్ వెళ్ళిన వైపు దూసుకుపోయింది నభ. తమన్నా, ఆలేహ్య టెన్షన్గా ఒక మూల నిలబడ్డారు. వెళ్ళిపోదామా అడిగింది ఆలేహ్య. ఊరికి దూరంగా ఉంది ఈ రిసార్ట్. ఎంత అబ్బాయిల వేషంలో ఉన్నా మన ప్రవర్తన చూస్తే అనుమానం వస్తుంది, రిస్క్ తీసుకోలేం. ముందు ఈ పిన్ని సంగతి చూసి అని తమన్నా ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉండగా ఒక వ్యక్తి తమ వైపే రావడం గమనించారు. తమన్నా కళ్ళు చిట్లించి మొహం తిప్పుకుంది. అతను గగన్దీప్. అతను కూడా ధ్రువులాగానే టర్బన్ పెట్టుకోలేదు. రఫ్గా పెరిగిన గెడ్డం మీసాలతో చూడగానే హాట్ మోడల్ అనిపించేలా ఉన్నాడు. తిన్నగా వాళ్ళ దగ్గరికి వచ్చేశాడు. ఓయ్, ఇక్కడ ఇలా నిలబడిపోయారేంటి? అమ్మాయి నచ్చలేదా? కన్ను కొట్టి హీరోయిన్ని చూపిస్తూ అడిగాడు. ఒళ్ళు మండిపోయింది తమన్నాకి. అందరూ మీలా టేస్ట్లెస్గా ఉండరు కదా అమ్మాయి అయితే చాలనుకోవడానికి. గొంతు బొంగురుగా చేసి అంటున్న తమన్నాని వారించేలోపుగానే మాట తూలింది. ఏమన్నారు? కోపంగా తమన్నా మీదకి వచ్చాడు. ఆలేహ్య తమన్నాని బలంగా వెనక్కి లాగింది. ఓయ్ కులదీపు, ధీరజ్ రఖు. పంజాబీ యాసతో శాంతించమని కోప్పడుతూ గగన్దీప్ వైపు తిరిగింది. సత్రేకాల్జీ, బడి వడ్డీ పార్టీ హేజీ. వాయగురు, ఇంత పెద్ద పార్టీ నేను చూడలేదు. నేను పెళ్లికొడుకు దోస్తుని, కానీ చాలా రోజులైపోయింది. నా చోటాభాయ్ కుల్దీప్ లవ్ ఫెయిల్యూర్ జీ, అందుకే లడికి అంటే కీ ఇచ్చిన బొమ్మలా అరుస్తాడు జీ. ఏ భాష మాట్లాడుతుందో తెలియక హిందీ, పంజాబీ, తెలుగు కలిపి మిక్స్డ్ లాంగ్వేజ్ మసాలా చేసేసింది ఆలేహ్య. మరి పార్టీ బాగుంది అన్నప్పుడు ఇక్కడ దూరంగా ఉండడం ఎందుకు, రండి నాతో అంటూ పార్టీ ఫుల్ స్వింగ్లో ఉన్న దిక్కుగా అడుగులు వేశాడు అతను. బొద్దుగా ముద్దుగా ఉండే ఆలేహ్య ఇప్పుడు టెన్షన్తో నీరసించిపోయి తమన్నా వైపు చూసింది ఏం చేద్దాం అన్నట్టుగా. రండి, ఆగిపోయారే అంటూ వెనక్కి తిరిగి తమన్నా వైపు అడుగులు వేశాడతను.
అసలే తమన్నా పొడవు, ఆలేహ్య ముందు మరింత పొడవుగా కనిపిస్తోంది. గగన్దీప్కి ముక్కుదూలం దాకా వచ్చింది తమన్నా. అతను అంత దగ్గరగా వస్తాడని అనుకోలేదు. కంగారుగా వెనక్కి దూకింది. అరే యార్ ఆజా, ఇది పార్టీ, మీ యూనివర్సిటీలో జరిగే ఫంక్షన్ కాదు నవ్వుతూ అని ఆమె చేతిని పట్టుకుని తనతో లాక్కు వెళ్లడం ప్రారంభించాడు. ఆలేహ్య వైపు కంగారుగా చూసింది తమన్నా. కంగారు పడకు, నువ్వు వెళ్ళు, నేను వస్తాను అన్నట్టుగా సైగ చేసింది ఆలేహ్య. ఇక ఈ సమస్య నుంచి గట్టెక్కించగలిగేది ఎవరో అర్థమైంది ఆమెకి. ఫోన్ బయటికి తీసింది. సిమ్రన్ కుర్రాళ్ల మధ్యలో చిక్కుబడిపోయి స్టేజ్ మీద ఉన్న పిన్ని సర్దార్జీని నిస్సహాయంగా చూస్తోంది. ఆ హీరోయిన్ పాపం పిన్నిని మగవాడనుకుని తనని చూసి గంతులు వేస్తుంటే బుక్క మీద ముద్దు పెట్టుకుంది. ఒక్కసారిగా షాక్ తింది పిన్ని సర్దార్జీ. యువకులందరూ గొల్లున అరిచి క్లాప్స్ కొడుతుంటే పరాపరా అరచేత్తో గెడ్డ మీద గట్టిగా రుద్దుకుంది. అది పెట్టుడు గెడ్డమని మర్చిపోయింది. సిమ్రాన్ కళ్ళు పెద్దవయ్యాయి భయంతో. నభ వేగంగా అక్కడికి చేరుకుని చిరు కోసం వెతికింది. ఒక మూలగా నిలబడి చూస్తున్నాడు. అతను డాన్స్ చేయడం లేదు. నీహార్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ధ్రువ్ని స్టేజ్ ముందుకు లాక్కుపోయారు. చిరు, ఆ సర్దార్జీని స్టేజ్ మీద నుంచి కిందకు తీసుకురా అర్జెంటుగా ప్లీజ్ అంది నభ. చిరు ఉలిక్కిపడ్డాడు. అబ్బాయి వేషంలో నుంచి నభకంఠం వినిపించేసరికి అయోమయానికి లోనయ్యాడతను. నభ అన్నాడు సందేహంగా. ష్, ముందు వెళ్ళి చెప్పిన పని చెయ్యి, లేకపోతే పిన్ని ఆ హీరోయిన్ని అక్కడే చాచిపెట్టి కొట్టేలా ఉంది. టెన్షన్తో మెదడు నరాలు చిట్లిపోతాయేమో అన్నంత ఉద్రిక్తతతో అంది. టెన్షన్ పడుకో అంటూ చిరు స్టేజ్ వైపు పరుగు తీశాడు. నభ చీకట్లో నిలబడింది. సిమ్రన్ అతి కష్టం మీద ఆ అబ్బాయిల గుంపులో నుంచి బయటపడి నభ దగ్గరికి వచ్చి నిలబడింది. ఇద్దరూ టెన్షన్గా చూస్తున్నారు స్టేజ్ వైపు. అప్పటికే మరొక నలుగురు యువకులు స్టేజ్ మీద ఉన్నారు. సర్దార్జీ చేత డ్యాన్స్ చేయించడానికి విపరీతంగా ట్రై చేస్తున్నారు. సర్దార్జీ మాయా శశిరేఖలాగా అటు తన్ని ఇటు తన్ని ఇద్దరినీ కింద పడేసింది. వాళ్ళు ఉక్రోషంతో లేచి నిలబడి పిన్ని సర్దార్జీకి చుక్కలు చూపించేలోపుగా చిరు అక్కడికి చేరుకున్నాడు. ఆవిడని చెయ్యి పట్టుకుని ఇంచుమించుగా ఈడ్చుకెళ్తున్నట్టుగా లాక్కుపోయాడు స్టేజ్ కిందకి. అది గమనించిన ధ్రువ్, నిహార్ అనుమానంగా కళ్ళు చిట్లించారు. కానీ వాళ్ళకి విషయం తెలుసుకునే అవకాశం దొరకలేదు. చిరు వెనుక అరుస్తూ తిడుతూ వస్తున్న పిన్ని సర్దార్జీ అక్కడ తన వైపే కోపంతో కళ్ళెర్ర చేసి చూస్తున్న నభ సిమ్మీలను చూడగానే ఆవేశం మొత్తం చప్పున చల్లారిపోయింది. అంటే అది మీ బాబాయి అంటూ నీళ్లు నములుతుంటే కోపంగా చూసింది నభ. ఇక్కడ కాదు అంటూ అక్కడి నుంచి దూరంగా వచ్చేశారు. ఆలేహ్య టెన్షన్గా కాలుకాలిన పిల్లిలా తిరుగుతోంది ఒంటరిగా. తమన్నా ఎక్కడా? అడిగింది కంగారుగా నభ. గగన్ లాక్కెళ్ళాడు అంటూ జరిగింది చెప్పింది. చిరుకి వాళ్ళని చూస్తే నవ్వాగడం లేదు, ముఖ్యంగా పిన్నిని. అయినా సీరియస్గా పెట్టాడు మొహం. ఆడపిల్లలు బ్యాచిలర్ పార్టీకి వచ్చారని తెలిస్తే ఎంత గొడవ అవుతుందో తెలిస్తే, ముఖ్యంగా బెబేకి తెలిస్తే కోపంగా అడిగాడు. బెబేని చెప్పింది ఈ సలహా అంటున్న సిమ్రాన్ వైపు నోరు వెళ్ళబెట్టుకుని చూశాడు చిరు. ఇప్పుడు ఆ డిస్కషన్కి టైం లేదు. తమన్నా విషయం బయటపడకముందే ఇక్కడి నుంచి బయటపడాలి చెప్పింది నభ. అందరూ తలలు ఊపారు. సరే మీరిక్కడ కాదు, ఇలా రండి చెప్తా అని వాళ్ళని పార్కింగ్ ఏరియా దగ్గరికి తీసుకువెళ్ళి లాక్ తీసి 7 సీటర్ ఎస్యూవీలో కూర్చోబెట్టాడు చిరు. నేను తమన్నాని తీసుకువచ్చే వరకు ఇక్కడుండండి, సేఫ్గా ఉంటారు చెప్పి వెళ్ళబోతుంటే నేను కూడా వస్తాను అంది సిమ్రన్. అతను ఒక క్షణం ఆమె వైపు చూసి చిన్నగా తల ఊపాడు. ఇద్దరు వేగంగా పూల్ వైపు పరుగు తీశారు. నేను నీతో మాట్లాడాలి అన్నాడు చిరు. మనం మాట్లాడుకునేది ఏముంది సుబ్బు, నీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పేశావు కదా, లోలోపల విక్టరీ డ్యాన్స్ చేస్తూ పైకి మాత్రం సీరియస్గా అంది సిమ్రన్. చిరు తప్పక మళ్ళీ ఆమెతో మాట్లాడడానికి ట్రై చేస్తాడని ఆలేహ్య ఊహించింది. అందుకే ఎలా మాట్లాడాలో చెప్పింది. ఆ ప్లాన్నే అమలులో పెట్టింది సిమ్రన్. ఇప్పుడు నిరాశ నిండిన కళ్లతోనే పరుగు పెడుతున్న ఆమెని ఆపేశాడు. చెప్పేది వినొచ్చు కదా బ్రతిమాలాడు చిరు. ఇంకా ఏం బాధ పెడతావు? నిన్ను చూడకుండా ఉండడం కోసమే చాలా కష్టపడుతున్నాను. Thank God 2 రోజుల్లో నువ్వు ప్రిన్స్ ఎస్టేట్కి వెళ్ళిపోతున్నావు అంది బాధ నటిస్తూ సిమ్రన్. నువ్వు కూడా రా నాతో అన్నాడు చిరు. అంతలో పూల్ దగ్గర నుంచి పెద్దగా అరుపులు వినిపించడంతో ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఒక్కసారిగా వేగంగా దూసుకుపోయారు. పూల్ దగ్గర ఓవెల్ షేప్లో ఉన్న పూల్ చుట్టూ కొంతమంది కుర్రాళ్ళు నిలబడి ఉన్నారు. అందరూ చప్పట్లు కొడుతూ ఎవరినో ప్రోత్సహిస్తున్నారు. సిమ్రన్ చిరు కుర్రాళ్లను నెట్టుకుంటూ ముందుకు పోయి అక్కడ కనిపించిన దృశ్యం చూసి కళ్ళు పెద్దవి చేసి నోళ్లు వెళ్ళబెట్టారు. అంత చలిలో మసక వెలుతురులో ఇద్దరు వ్యక్తులు పూల్లో చేపపిల్లల్లా వేగంగా ఈదుతున్నారు. వాళ్ల మధ్య పోటీ జరుగుతోందని అర్థమైంది వాళ్ళిద్దరికీ. మనం ఇక్కడ చిక్కుకుపోవద్దు, ముందు తమన్నా ఎక్కడుందో చూడు చుట్టూ వెతుకుతూ అడిగాడు చిరు. నీళ్లల్లో ఏడుపు కంఠంతో చెప్పింది సిమ్రన్. What? చిరు అరుపు ఆ గొడవలో వినిపించలేదు. హా, నీళ్లల్లో తెగ రౌండ్లు కొడుతోంది ఫుల్ సూట్లో చెయ్యెత్తి చూపుడు వేలుతో చూపించింది చిరుకి సిమ్రన్. కొంతమంది కుల్దీప్ కుల్దీప్ అని అరుస్తుండగా మరికొందరు గగన్దీప్ గగన్దీప్ అని అరుస్తున్నారు. సిమ్రన్ పూల్కి చివరగా నిలబడి తమన్నా అటు చేరగానే వెనక్కి తిరిగే లోపుగా గట్టిగా అరిచింది, ఎమర్జెన్సీ, మిషన్ అబార్ట్ కుల్దీప్ అని. ఈదరం ఆపేసి తమన్నా ఆమె వైపు ఆందోళనగా చూసింది. మనం వెళ్ళిపోవాలి అని తన చేతిని అందించింది సిమ్రన్. చిరు మరొక చెయ్యి అందించడంతో పూల్లో నుంచి బయటికి వచ్చింది తమన్నా. ఆ బరువుకి కొన్ని నిమిషాలు అలాగే కూర్చుండిపోయింది. గగన్ ఆమె పాదాల వైపు చూశాడు. నెయిల్ పాలిష్ వేసి ఉన్న నాజూకు పాదాలు. ఆమె అమ్మాయి అని అప్పుడు గ్రహించాడు అతను. తనతో పందెం వేసి ఇంచుమించుగా ఓటమి అంచుకు తీసుకువెళ్ళినది అమ్మాయి. కుల్దీప్ వైపుకు తను ఎందుకు ఆకర్షించబడుతున్నాడో తెలియక చాలా టెన్షన్ పడ్డాడు. తన కళ్ళు చూడలేకపోయిన నిజాన్ని తన మనసు గ్రహించింది. You cheat అనుకున్నాడు. పరీక్షగా చూడవలసిన పని లేకుండానే ఆమె ఎవరో అర్థమైపోయింది. స్విమ్మింగ్ ఛాంపియన్, తన సెక్రటరీ, తనకి పిచ్చెక్కించి తన మీద తనకే అదుపు తప్పేలా చేసే వన్ అండ్ ఓన్లీ తమన్నా. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.